Good morning నా.
కోసం తన ప్రాణాన్నే దానంగా ఇస్తాడు, దానంగా ఇస్తాడు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. Vote for vote for జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు మీ ఇంటికి వచ్చారమ్మా. ఇద్దరు ఒకటేమ్మా, ఎవరికి ఇస్తాం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి వచ్చారు మీ ఇంటికి అమ్మా. ఈసారి ఓటేయండి, పాలన మార్చండి, రాష్ట్రాన్ని కాపాడండి, పాలన మార్చండి అమ్మా.
సార్ ఎమ్మెల్యే అభ్యర్థి.
నమస్కారం, జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తల్లి. ఈసారి ఓటేయండి అమ్మా. జనసేన టీడీపీ రెండు ఒకటే తల్లి, ఎవరికేసినా ఒకటే. జనసేన పవన్
సార్ ఎమ్మెల్యే అభ్యర్థి.
నమస్కారం, జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తల్లి. ఈసారి ఓటేయండి అమ్మా. జనసేన టీడీపీ రెండు ఒకటే తల్లి, ఎవరికేసినా ఒకటే. జనసేన పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ రెండు ఒకటే, ఎవరికేసినా ఒకటే. ఓటేసి ఈసారి ఆ జగన్ ఇంటికి పంపించేయమ్మా. నమస్కారం అమ్మా. జనసేన తల్లి పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు ఒకటేమ్మా. మీరు ఓటేసి ఈసారి పాలన మార్చండి అమ్మా. జగన్ ఇంటికి పంపించి తల్లి, పంపకపోతే నాశనం. తెలుగుదేశం జనసేన రెండు ఒకటేమ్మా, దేనికి వేసినా ఒకటే.
సార్
నెక్స్ట్ సరేనా?
జై జనసేన, జై జనసేన.
ఎవరు నెక్స్ట్?
ఈడికేరా ఈడికేరా.
జై జనసేన.
జై జనసేన.
బండి
రావాలా రావాలా, రెడీగా ఉండాలా. జై జనసేన.
మమ్మల్ని దింపదు కాదు.
పవన్ కళ్యాణ్ గారు జై జనసేన. రండి తల్లి, జనసేనకు ఆహ్వానం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అను అను.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. KADAPA నగరంలో 46వ డివిజన్లో ఇక్కడ మా స్థానిక నాయకులు డివిజన్ ఇన్ఛార్జి వెంకటేష్, అలాగే సన్నీ, ఎంతోమంది మా జన సైనికులు వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ KADAPA నగరంలోని 46వ డివిజన్లో ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ బాబుల షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఈ ప్రోగ్రాంను తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా అమ్మలకి, అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి కూడా వివరించి వారి ఆశీర్వాదం తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. వారి ఆదరణ బహు గొప్పగా ఉంది. ఎంతో ఆనందంగా వాళ్ళు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. వారందరినీ చూస్తుంటే కనుక మాకు గుండెలు నిండిపోయి కడుపు నిండిపోతుంది. ఎందుకంటే వాళ్ళల్లో ఎంత ఆవేశం, కసి, బాధలు ఉన్నాయో, అణిచివేత ఉందో మనకు కనపడుతోంది. అందుకే వీరి పక్షాన్ని నిలబడుతూ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం నేను ఈ పొత్తులకు వెళ్తున్నాను, రాష్ట్రం తప్ప రాష్ట్ర ప్రజలు తప్ప నాకేది గొప్ప కాదు అని మా నాయకుడు ఏ విధంగా పొత్తుల కోసం ముందొచ్చారో ఆ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ తెలుగుదేశం పార్టీతో కూడా మేము ఇవాళ పొత్తులో ఉన్నాం. అలాగే ఎన్డీఏలో భాగంగా బీజేపీతో కూడా పొత్తులో ఉన్నాం. ఈ మూడు కూడా రాబోయే కాలంలో ఒకటవుతున్నాయి. ఆ ఒకటైన పక్షంలో ఈ మూడు కూడా ఈ రాక్షసుని అంతం చేయడానికి, ఈ రాక్షస పాలనని అంతం చేయడానికి దేవతలు ఒకటైనట్టుగా బీజేపీ, జనసేన, టీడీపీ అని కూడా ఒకటవుతూ ఈ రాష్ట్రంలోని అరాచకమైనటువంటి, అన్యాయమైనటువంటి అవినీతి పాలనను అంతమొందించే విధంగా ఈ జనసేన పాటుపడుతోంది. మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఖచ్చితంగా జనసేన KADAPA అసెంబ్లీ సీటును ఖచ్చితంగా గెలుస్తుంది. పొత్తులో భాగంగా జనసేన సీటు KADAPA కే వస్తుందని, జనసేనకే KADAPA సీటు వస్తుందని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని రకాలుగా ఈ పోరాటానికి, ఈ యుద్ధంలో గెలవడానికి సిద్ధంగా ఉన్నాం అని ప్రజలే మాకు వెన్నట్టుగా ఉంటూ మాకు తెలియజేస్తున్నారు. మేమెంతో రెట్టించిన ఉత్సాహంతో మేమంతా కూడా ముందుకు వెళ్తూ ప్రజలందరినీ కలుసుకుంటూ వాళ్ళ యొక్క సహకారంతో ముందుకెళ్తున్నాం. వాళ్ళ ఓట్లన్నీ కూడా మాకు వచ్చేటువంటి అవకాశం ఉంది పూర్తిగా. ఖచ్చితంగా జనసేన KADAPA సీటు పైన జెండా ఎగరేస్తుందని, ఉమ్మడి అభ్యర్థిగా ఎవరైనా ఉండనండి, ఇక్కడ జనసేన కానీ టీడీపీ కానీ ఈ యొక్క ఉమ్మడి అభ్యర్థి KADAPA పైన జెండా ఎగరేస్తారని పూర్తి నమ్మకం మాకుంది. జై జనసేన.